శ్రీరామ శ్రీమాత్రే నమ ఎస్యో నవరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయోత్తు సంస్మరణ సుంసాం సర్వతో జయమంగళం ఆయిత్యాయిత సోమాయ మంగళాయ బుధాయిత గురుసుక్ర శ్రీంచ రాహవే కేటవే నమ ప్రేక్షక మహాశైలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు నా పేరు ఇప్పిడి నరసింహ శర్మ గతంలో ఈ ఛానల్ ద్వారా నేను మీకు సుప్రతిండే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి చాలామందికి కొంత ఆందోళనలు కలిగేటువంటి సంవత్సరం అని చెప్పేసి అభిప్రాయం వచ్చింది ఎందుకంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో శని మారుతున్నాడు తర్వాత రాహు మారుతున్నాడు కేతు మారుతున్నాడు ఈ మూడు గ్రహాలు మారడం వల్ల కొంతమందికి కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి కొన్ని శుభాలు జరుగుతాయని చెప్పేసి కూడా సంతోషించవచ్చు అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఏం ప్రారంభం అవుతుందని ధనస్సు రాశి వారికి అర్ధాష్టం శని ధనస్సు మకరం కుంభం మీనం కాబట్టి అర్ధాష్టమ ప్రారంభం ప్రారంభమవుతుందని తర్వాత సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభం అవుతుందని అనేక రకాల కొంచెం అపోహలతో శని అంటే కొంచెం భయంతో కొన్ని రకాల పనులు అవ్వేమో ఇప్పటి వరకు చేసుకునేటువంటి పనులకు అంతరాయాలు ఏర్పడతాయేమో అనారోగ్య సూచనలు ఉంటాయేమో వివాహాది శుభకార్యాలు జరగవేమో తర్వాత ఇంట్లో తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా అతలాపుతులం అయిపోతాయేమో అని చెప్పేసి చాలామంది ఆందోళన పడుతూ ఉన్నారు ఏదో జ్యోతిషాస్త్ర పరంగా జాతకం అనే ఈ విభాగం ద్వారా చాలామంది చాలా ప్రసిద్ధి వేస్తూ కొంత వాళ్ళ తాలూకా ఆవేదనకి గురి గురి అవుతున్నారు అయితే అనుకున్నట్టుగా ఈ శని ప్రభావం కానీ రాహు ప్రభావం కానీ కేతు ప్రభావం కానీ ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది పడదని చెప్పేసి కూడా మనం ఘంటాపరంగా చెప్పచ్చు ఎందుకంటే భగవంతుడు అనేవాడు మనకి ఆశ్చర్యంతో దైవమే కానీ ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణం కాదు ఎవరో ఒక మహానుభావుడు వల్ల మనకు పని కావాలనుకుంటే లేకపోయినందువల్ల పని అవ్వదు కాబట్టి అతని వల్ల పని జరగాలంటే ఆయన ఉండాలి ఆ స్థానంలో ఉండాలి మనకు అనుకూలంగా మా మనం ఆ పని అతనితో మాట్లాడుకోగలిగినప్పుడు తప్పసరిగా ఆ పని మనకు నెరవేరుతుంది ఇలాంటి సందర్భాలు మనకి మామూలు వ్యవహారికంగా చూస్తున్నప్పుడు భగవంతుడితో అనుగ్రహంగా ద్వారా మనం ప్రార్థనాది కార్యక్రమాలు చేసినట్లయితే ఆ తాలూకా గ్రహ గ్రహ ప్రభావాలు మనకి తప్పసరిగా మంచిగానే ఉంటాయని చెప్పేసి మనం భావించవచ్చు ఇకపోతే వీటన్నిటికీ మనకు ఉండేటువంటి అనేక రకాల అవసరాలు ఉంటాయి ఆర్థిక పరమైన అవసరాలు ఉంటాయి తర్వాత ఆరోగ్యపరమైన సమస్యలుంటాయి ఒక వాహనం కొనుక్కోవాలని ఉంటుంది ఒక ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది ఒక అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటు అనుకుంటాం తర్వాత విదేశాలు వెళ్ళే అవకాశాలు ఉంటాయి వీటన్నిటికీ కూడా ఇవన్నీ అవరోధాలు ఏర్పడతాయి అంటే వాటి వాటి కారణాలకు ఒక శని కానీ ఒక రాహువు కానీ ఒక కేతువు కానీ కాదని చెప్పేసి మనం గమనించాలి ఎందుకంటే ఆ వ్యక్తి తాలూకా జాతకాన్ని బట్టి ఆ దశలో అంతర్దశ ఎంత బలీయంగా ఉందో ఆ అంతర్దేశ రాజులు ఎక్కడున్నాడో దాని మీద గురుదృష్టి ఉందో లేదో ప్రస్తుతం అతని తలకి అంతర్దేశం ఏది నడుస్తున్నారో అతని జాతకం ఎంత ప్రభావవంతమైంది ఉందో కొంచెం ఇబ్బంది ఇబ్బందికరంగా ఉందో అది మనం గమనించి మాత్రమే గోచారాన్ని జత చేసి అప్పుడు ఈ శని ప్రభావం రాహు ప్రభావం కేతు ప్రభావం చోటుకి చూడగలగడం చాలా సమంజసం అంతేగాని ఒక్క శని వల్ల మాత్రం అందరికీ కూడా అరిష్టాలు వస్తాయని రాహుకేతులు వల్ల అనేక రకాల ఇబ్బందులు వస్తాయని వస్తాయనుకోవడం తప్ప అది కొట్టి అపోహ శాస్త్రజ్ఞులు బ్రహ్మజ్ఞులు అందరికీ తెలిసిన విషయమే ఇది జాతకాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత అప్పుడు వాళ్ళకు ఉండేటువంటి అవసరంలో ఏది ఇబ్బంది పెడుతుందో కొన్నాళ్ళు ఆగమని చెప్పచ్చు కొత్తవాళ్ళు కాబట్టి లేకపోతే ఇప్పుడు మీరు తప్పనిసరిగా మీరు ఆ ప్రయత్నాలు చేయండి అని చెప్పొచ్చు కాబట్టి వీటి వల్ల ఒట్టి అపోహ తప్ప ఎవరు భయపడిన అవసరం లేదు ఇకపోతే ధనసరాస్ వాళ్ళకి కుంభరాశిలో ఇప్పుడు శని ఉంటుంది తృతీయ శని చాలా మంచిది తర్వాత ఏప్రిల్ మొదటి వారంలో మేనంలోకి వస్తాడు మేనంలోకి వచ్చినప్పుడు మనం ఆలోచించుకుంటే రాశి వారికి అర్ధాష్టం శని అవుతుంది అర్ధాష్టం శని అంటే నాలుగో స్థానంలో శని ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అవుతుంది ఎనిమిదవ స్థానంలో శని ఉన్నప్పుడు అష్టమ శని అవుతుంది తర్వాత పన్నెండులో ఉన్నప్పుడు ఒకటిలో ఉన్నప్పుడు రెండులో ఉన్నప్పుడు ఏరినాటి శని అవుతుంది తిరుసాను మాస శనిశ్వరాయ అంటే ముప్పై నెలలు ఒక రాశిలో ఉంటాడు కాబట్టి మేనలో ముప్పై నెలలు ఉంటాడు కంటే రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు కాబట్టి ఈ రెండు సంవత్సరాల ఆరు మాసాలు కూడా అర్ధాష్టమి శని ప్రభావం అష్టమ శని ప్రభావం కొంచెం తీవ్రంగా సింహరాశి వారికి ధనస్సు రాశి వారికి ఉండి అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయని చెప్పేసి భావిస్తున్నారు తప్పు అలా భావించిన అవసరం లేదు ఎందుకంటే ధనస్సు రాశి వారికి మేనల్లో శని శని అర్ధాష్టమంలో ఉన్నప్పుడు మీ గోచార గోచారం శాతం చాలా బాగుంటుందని చెప్పొచ్చు ఎందుకంటే జాతక రీత్యా కొంతకాల ఇబ్బందులు ఉంటే వాటి ఇబ్బందులు తరగ ప్రభావమే కానీ గోచారం వల్ల శని నాలుగో స్థానంలో వల్ల మాత్రం ఎట్టి ప్రశ్నలు మీకు ఇబ్బందులు కలగవు కారణం ఏమిటంటే దేవతకు గురువు గురు గురుగ్రహం కాబట్టి ఆ ప్రకారంగా గురుడు తన యొక్క స్థానంలో శని సంచారం నాలుగు ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా శని శుభాన్ని ప్రసాదిస్తాడని ముఖ్యంగా మీరు నమ్మచ్చు తర్వాత అష్టమశని కూడా ఎనిమిదో స్థానంలో అష్టమశని అయినప్పటికీ గురు స్థానంలో ఉన్నప్పుడు కా తప్పనిసరిగా మేనమందు ఉంటాడు కాబట్టి శని అది కొంతవరకు ప్రభావం తగ్గి ఆ అష్టమశని వాళ్ళకి చిన్న అనారోగ్యం చేసి చదువుతుందే తప్ప సింహరాశి వారికి అష్టమశని అవుతుంది కాబట్టి ఆ సింహరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భయపడిన అవసరం లేదు చాలా శుభాలు జరుగుతాయి వాళ్ళు సింహరాశి ఆడపిల్లలకి చాలా చక్కగా వై వివాహ సౌకర్యం కలుగుతుంది మగవాళ్ళు అనేక రకాలుగా ఉద్యోగస్తులకి చాలా మంచి మేలు జరుగుతుంది ముఖ్యంగా ఆయుష్ స్థానం అంటారు ఆయుష్ స్థానంలో వాళ్ళు చాలా మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో చిన్న చిన్న రోగ పరమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి తప్ప ప్రాణాపాయ స్థితులు మాత్రం ఉండవు ఇవన్నీ గమనించాలి కాబట్టి అవి విధంగా ఎవరు భయపడే అవసరం లేదు కాబట్టి సింహరాశి వాడికి అష్టంశిని వచ్చినప్పుడు అన్ని విజయాలు చేకూర్చాలి ప్రగాఢ విశ్వాసంగా ఉండండి తన ధనస్ రాశి వారికి కూడా అర్ధ అర్ధాష్టంశిని అన్ని విధాలుగా సహకరిస్తుందని కాబట్టి మరి మీరు చక్కగా ఉండగలగాలి తర్వాత ఏలినాశిని ప్రభావం మేషరాశ్రి వారికి ఉంటుంది ప్రారంభం అవుతుంది అది ఏ స్థానంలో సరంటే ఆర్థిక పరమైనటువంటి ఆలోచనలకి చిన్న చిన్న అంతరాయాలు ఉంటాయే తప్ప అది కూడా ఏలినాశిని ప్రభావం కూడా మేషరాశి వారికి పెద్దగా ఈ ముప్పై నెలలు ఇంత ఇబ్బంది పెట్టదు అది అది కూడా గమనించాలి ఏ రాశి వారైనా సరే వాళ్ళ తాల జన్మ నక్షత్రాన్ని బట్టి ఆ నక్షత్రానికి ఉండేటువంటి లగ్నం దశ అంతర్దశ ఆ ప్రభావంలో ఉండేటువంటి వాతావరణం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే గోచారాన్ని మనం జప్ చేసుకొని మనం మాట్లాడవలసి ఉంటుంది ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి ఇక్కడ స్క్రోలింగ్ అవుతున్నది నెంబరు తప్పనిసరిగా మీకు ఏవైనా అవసరాలు ఉన్నట్టయితే తప్పకుండా కాల్ చేయొచ్చు కొన్ని రకాల నా సందర్భాన్ని బట్టి తప్పనిసరిగా మీకు జవాబు ఇవ్వగలుగు ఇవ్వగలుగుతారు లేకపోతే శని ప్రభావం ఉండేటప్పుడు మనం ఏం చేయాలి అనేటువంటి ఒక ప్రశ్న కూడా చాలామంది వస్తున్నారు శని ప్రభావం శని మహాలక్ష్మి లాంటి వాడు ఎందుకంటే ఎక్కడ శుచి ఉంటుందో అక్కడ స్నేహితున్న తరక ప్రభావం చాలా తగ్గిపోతుంది మహాలక్ష్మి కూడా చతుర్ కాబట్టి మహాలక్ష్మి కోసం మనం ఎంత తాపత్రయ ఇల్లు ఒళ్ళు పరిసరాలు ఎంత శుభ్రంగా ఉంచుకుంటాము శుచి పూర్తయిన వాతావరణంలో రంగవరులు పూలతో అమ్మవారికి పూజ కుంకుమార్తెలు మొత్తం సౌభాగ్యంగా ఉండడం అనేక రకాల ప్రభావాలతో మహాలక్ష్మికి మనం ఆహ్వానిస్తాము ఆ ప్రకారంగా వేళకి నిద్ర లేవడం తర్వాత ప్రతి శనివారం కూడా తలకు స్నానం చేయడం తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఇంటికి సాయంకాలం ఉషోదయ కాలంలో ఇంటికి వచ్చినప్పుడు మాత్రం తప్పగా కాలు కొడుక్కొని ఇంట్లోకి రావడం ఏ పూట పట్టలో ఆ పూట మార్చుకోవడం తర్వాత వారానికి ఒకసారి అంటే సరే శివారాధన చేయడం తర్వాత అతిథి సత్కారాలు మీకు తోచిన విధంగా అన్నార్థుడికి ఆదుకోవడం మంచిగా ఉండడం ఏదో స్తోత్రపారాయణం చేయడం మానసికంగా ఏమాత్రం కూడా అలసట లేకుండా ఏదో స్తోత్రపారాయణం చేయడం చక్కగా చేసుకున్నట్లయితే తప్పనిసరిగా శనీశ్వరితో అనుగ్రహం కలిగి సర్వస్వారం కలుగుతాయి దీనికి మరొక ఉదాహరణ కూడా ఉంది శనిశ్వరుడు ఈశ్వరుని ప్రాప్తంతో తప్పనిసరిగా ఈశ్వరుని ప్రసాదిస్తాడు దానికి చిన్న ఉదాహరణ ఏంటంటే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయ్యంబకాయ త్రిభ్రాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమున్ మహాదేవాయన అనే ఒకే ఊపిరితో అంటే ఒక్కసారి కూడా మార్చుకొని ఊపిరి మార్చి ఈ మంత్రం పలక ఒకేసారి బాగా గాలి పీల్చుకొని ఆ మంత్రం అయింది దాకా తర్వాత గాలి పీల్చి వదిలినట్లయితే దాని మంచి ప్రభావం కనిపిస్తుంది అది కొంచెం పెద్దవాళ్ళు రోగప్రస్తుని వాళ్ళు ఈ చర్యలతో చర్య చేయకూడదు ఇప్పుడు చెప్తున్నాను ఒకసారి వినండి విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రేంబకాయ త్రిభ్రాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ త్రేను అనే మంత్రాన్ని ఒకేసారి పలకగలగాలి పలికినప్పుడు మనకు వీరున్నప్పుడు ఆ ప్రకారంగా ప్రాతకాలంలో గాని మధ్యాహ్న సమయంలో భోజనం చేసే ముందర గాని సాయంకాలం వస ఉషా కాలంలో కానీ ఈ శ్రీర్షుని ప్రార్థన చేసినట్టయితే సమస్త శని దోషాలు పోతాయనేది మాత్రం వేలసారం కాబట్టి చాలా మంచి పద్ధతులు ఉన్నాయి మనం చేసే అనాచారాలు కొంచెం దూరంగా ఉండి శనివారం నాడు ఆదివారం నాడు మాంసభక్షణ చేయకూడదు తర్వాత ఏ రోజు పట్ల ఆ రోజు మార్చుకోవచ్చు శుచిగా ఉండాలి అప్ప మరి ఎవరితో పరుషు అయిన మాట్లాడకూడదు జాగ్రత్తగా మనం దైవభక్తి అలాగే దైవభక్తి అంటే దైవభక్తి అలా ఎల్లవేళ్ళ ఉండే అవకాశాలు ఉండకూడదు ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవచ్చు దానికోసం ఒక రోజుకి ఒక పది నిమిషాలనే కేటాయించి ఒక రెండు పువ్వులు ఏదో పటం మీద కానీ ఒక శివుడి బొమ్మ మీద కానీ ఒక విష్ణు బొమ్మ మీద కానీ మామూలు పటం మీద కాని పెట్టి ఒక నమస్కారం చేసుకుని ఒక మంత్రం చెప్పుకొని మీ కార్యక్రమాన్ని వెళ్ళిపోవచ్చు కాబట్టి ఇలాంటి శరీరాన్ని బాబు శుభ్రంగా మీరు ఆచరించినట్లయితే చక్కగా ఈ సమయంలో ఘటాపదంగా చెప్పగలుగుతున్నాను అర్ధాష్టమ శ్రీలో ఆడపిల్లలకి వివాహాలు అవుతాయి అష్టమ శ్రీలు అవుతాయి ఇల్లు కడతారు తర్వాత ఏరురాశిలో సమస్త సుఖాలు జరుగుతాయి ప్రజలు ఎవరూ కూడా భయపడిన అవసరం లేదు శనిశరాయ శాంతాయ సర్వాభీష్ఠప్రదాయని శరణ్యాయ వరేన్యాయ సర్వేశాయ నమో నమ సౌమ్యాయ సురవంధ్యాయ సురణోక విహారిణి సుఖాసనోపవిష్టాయ సుందరాయ నమో నమ కాబట్టి శని ఐశ్వర్యకారకుడు కాబట్టి అందరూ ఈ శనిదేవుని మన ఇత మామూలుగా మన తలక మనస్ఫూర్తిగా ఆరాధించినట్లయితే శని శనివారం పూట కొంచెం తైలం మన నవగ్రహ మంటప దగ్గరికి వెళ్ళి ఆ శనిశ్వరుడికి తైలం పోసి ఒక ఒక్కొక్కొక్కరికై నైవేద్యం పెట్టినట్టయితే తప్పనిసరిగా మనకి ఐశ్వర్యాన్ని అన్నది మాత్రం తప్పనిసరిగా మీరు ఆచరించాలి నవగ్రహ దేవాలయానికి వెళ్ళి కాలు కొడుక్కొని శని దూషించి ఏదేదో మనకు శని పెట్టిందని చెప్పేసి విసుక్కుని ఈ పూజ చేయకూడదు పవిత్రంగా శనిదేవుడు మనకి తప్పనిసరిగా కాపాడుతాడు నమ్మకంతో కాలు కూడా కడుక్కోకుండా ఈశ్వర ఈశ్వరాలయంకి వెళ్ళాలి ఆ ప్రకారంగా ఇంటికి రావాలి ఇంటికొచ్చి మళ్ళీ కాలు కడుక్కోకూడదు దేవతారాధన చేసినట్లు చేసినప్పుడు ఈ నియమాన్ని పాటించినట్లయితే తప్పనిసరిగా శని మనకి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు అన్నది దీని వివాదాంశం తప్పనిసరిగా అందరూ కూడా అర్ధాశ్రమ శనికి అష్టమ శని ఏరినాటి శని ఎవరూ భయపడకుండా తప్పనిసరిగా శని సిమ్ ఆరాధన చేసి ఈశ్వర ఆరాధన చేసి సమస్తమైన ఐశ్వర్యం పొందుదురుగాక సర్వే జనాడుగా పొందుతూ మీకు ఏవైనా సమస్యలు అనుమానాలు ఉన్నట్టయితే ఎక్కడ పరిహారాలు లేవు చిన్న చిన్న పూజలు మాత్రం ఉంటాయి వాటికి విధి విధానంగా దానాలు ఇవ్వడం వగేలా ఉంటాయి కాబట్టి అవి వాళ్ళ తాలూకా సాంప్రదాయం ప్రకారం వాళ్ళ తన శక్తి సామర్థ్యాల ప్రకారం ఒక బ్రాహ్మణోత్తములకి చిన్న చిన్న దానాలు ఇచ్చి వాళ్ళు సంతృప్తి పరచాలి ఆ ప్రకారంగా కూడా చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే సమస్త శుభాలు జరుగుతాయి సరివేదనా శుకువర్తూ నీ ఇప్పుడు నరసింహ శర్మ